Hi friends, good morning. మనము ఇప్పుడు వచ్చేసి ఆర్ఆర్బి గ్రూప్ డి అండ్ డిఎస్సిలో భాగంగా జనరల్ స్టడీస్ కరెంట్ అఫైర్స్ నుంచి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అయితే చూద్దాము ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ బిట్సే. ఇంపార్టెంట్ మీకు ఏదైతే అనిపించిందో అవి నోట్ చేసుకోండి friends. Question number 1, Little Andaman Car Nicobar దీవుల మధ్య ఉన్న channel. Answer is option 3, 10 నిమిషాలు, 10 నికోబార్. క్వశ్చన్ నెంబర్ 2, ముంబై పూణేల మధ్య ఉన్న కనుమ ఏది? ఆన్సర్ is option 2, Tal Ghat. Mumbai పూణేల మధ్య ఉన్న కనుమ తాల్ ఘాట్. నెక్స్ట్ క్వశ్చన్, ఉష్ణోగ్రత వల్ల అధికంగా బీటలు వారే నేలలు ఏవి? ఆన్సర్ is option 2, నల్ల నేలలు. క్వశ్చన్ నెంబర్ 4, భారతదేశం ఏ నిల్వలను అధికంగా కలిగి ఉంది? Answer is option 3, thorium. Thorium నిల్వలను భారతదేశం అధికంగా కలిగి ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, 2011 భారతదేశ జనాభా లెక్కల ప్రకారం అత్యధిక జనాభా గల రెండో రాష్ట్రం ఏది? Answer is option 3, Maharashtra. Next question, Vigneshwaram సహజ వాయువు విద్యుత్ కేంద్రాన్ని ఏ సంవత్సరంలో ప్రారంభించారు? ఆన్సర్ is option 2, 1990లో. విఘ్నేశ్వరం సహజ వాయువు విద్యుత్ కేంద్రం 1990, ఆప్షన్ 2. నెక్స్ట్ క్వశ్చన్, నువ్వుల ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానంలో ఉంది? ఆన్సర్ is option 2, 4వ స్థానం. క్వశ్చన్ నెంబర్ 9, క్వార్ట్జ్ నిక్షేపాలు ఉన్న జిల్లా? ఆన్సర్ is option 4, అన్ని, గుంటూరు, నెల్లూరు, ప్రకాశం. క్వార్ట్జ్ నిక్షేపాలు గుంటూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, 0 దేనికి సాంకేతిక చిహ్నంగా వాడతారు? ఆన్సర్ is option 2, ఊటబావి. Question number 11, వాతావరణంలో ఎక్కువగా ఉండే మూలకం ఏది? Answer is option 3, nitrogen. Next question, ధూళి మేఘ సిద్ధాంతకర్త ఎవరు? Answer is option 4, Immanuel Kant. ధూళి మేఘ సిద్ధాంతకర్త ఇమ్మాన్యుయల్ కాంట్.
నెక్స్ట్ క్వశ్చన్, ప్రతి గ్రహణం మళ్ళీ అదే రీతిలో ఏర్పడాలంటే పట్టే కాలం? ఆన్సర్ is option 2, 18 సంవత్సరాల 10 రోజులు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో విలుప్త అగ్నిపర్వతాన్ని గుర్తించండి. Answer is option 3, Aconcagua. Next question, భూకంప నాభిలోతు పెరిగే కొద్దీ డాష్. ఆన్సర్ is option 2, భూకంపం సంభవించే ప్రాంతం విస్తరిస్తుంది. క్వశ్చన్ నెంబర్ 17, సమాచార వ్యవస్థ పొర అని ఏ వాతావరణ పొరని పేర్కొంటారు? సమాచార వాతావరణ వ్యవస్థ పొర. ఆన్సర్ is option 2, thermo ఆవరణాన్ని పేర్కొంటారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత గ్రాండ్ మాస్టర్ దొమ్మరాజు గుకేష్ ఏ వయసులో కొత్త ప్రపంచ చెస్ ఛాంపియన్గా అవతరించాడు? ఆన్సర్ is option 3, 18 ఏండ్లు. దొమ్మరాజు గుకేష్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో పర్వతపాద పీఠభూమి ఏది? ఆన్సర్ is option 3, Patagonia. పర్వతపాద పీఠభూమి Patagonia, option 3. Next question, Australia ఎడారిలో నివసించే తెగ? ఆన్సర్ is option 3, బిండిబాలు. ఆస్ట్రేలియా ఎడారిలో బిండిబాలు. నెక్స్ట్ క్వశ్చన్, శృంగాకారపు అడవులు ఉన్న ప్రాంతం? ఆన్సర్ is option 2, ఉప ఆర్కిటిక్ ప్రాంతం. ఉప ఆర్కిటిక్ ప్రాంతం. నెక్స్ట్ క్వశ్చన్, క్వశ్చన్ నెంబర్ 23, ప్రపంచ సార్డేహ్ రాజధాని మాంటేరే ఏ మండలంలో ఉంది? ఏడా? ఆన్సర్ is option 3, మధ్యధర మండలం. నెక్స్ట్ క్వశ్చన్, ఆసియాలో గొప్ప జలపాతం? Answer is option 3, Kohine. Next question number 25, దక్షిణ అమెరికా ఖండంలో మధ్యధర శీతోష్ణ స్థితి గల ప్రాంతం? Answer is option 4, Chile history. Next question number 26, ఏ ప్రజలు తమ అనుభవాలను గుహ చిత్రాలుగా గీసేవారు? Answer is option 4, Homo sapiens.
నెక్స్ట్ క్వశ్చన్, ఆర్యుల కాలంలో బాగా అంటే? Answer is option 3 Senapati. Next question, Achaemenid రాజ్యంలో అధికార భాష? Answer is option 2 Persian భాష. నెక్స్ట్ క్వశ్చన్, ఖజ్ రాజధాని నగరంగా గల నాగరికత? Answer is option 2 Incas. Next question, Puga geothermal క్షేత్రం ఏ రాష్ట్రంలో ఉంది? Answer is option 1 Jammu Kashmir. Next question, దేశంలో అతిపెద్ద బొగ్గు క్షేత్రం ఎక్కడ ఉంది? Answer is option 3 Raniganj. అతిపెద్ద బొగ్గు క్షేత్రం రాణిగంజ్. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు బిట్స్ అయితే. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. Thank you for watching.